మదనపల్లెలో నేచర్ వ్యాలీలో ప్రీమియం విల్లా ప్లాట్ ఓనర్ కావడానికి కింది నెంబర్లను సంప్రదించండి.
ఏ రాష్ట్రంలో లేని విధంగా మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఒక విజన్ పెట్టుకొని ఆయనకు డెవలప్మెంటే ఈ రాష్ట్రమే ఆయనకు ముఖ్యమన్నట్లు ఎక్కడ ఈ ఏజ్లో కూడా ఎక్కడికి పోయినా కూడా గంటలు గంటలు మాట్లాడతాడు. ఇంత వయసులో ఎవరు చేయలేని అద్భుతాలు సృష్టిస్తాడని మనం అందరము కూడా ఆయన్ను చూసుకొని మేము చాలా సంతోషపడతా ఉంటాం. ఒక బిజినెస్ మ్యాన్ ఉన్నా నేను, ఆ బిజినెస్ మ్యాన్గా ఉండి నాకు ఇప్పుడు 53 సంవత్సరాలు, 74 సంవత్సరాల వయసులో ఆయన అంత కష్టపడుతున్నాడు, అది మేము ఎందుకు చేయకూడదు అనేది మాకు కూడా ఒక ఆయన్ను స్ఫూర్తి కలుగుతా ఉంది మా అందరికీ. అలాంటి విజనున్న నాయకుడు మన ముఖ్యమంత్రి మనకు ముఖ్యమంత్రిగా ఉండడము మనము ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరూ చేసుకున్న చాలా చాలా అది ఆనందము, వాళ్ళకి చాలా మనందరికీ మన సుకృతంలాగా, ఒక పూర్వజన్మ సుకృతంలాగా మనం భావిస్తున్నాము. అలాగే ఇప్పుడు చంద్రబాబు నాయుడుతో పాటు మన లోకేష్ బాబును కూడా ఇంతకు ముందున్న ఈ ఫేక్ పార్టీ వాళ్ళు ఎంతో విధంగా పప్పు అది తినడం, పప్పు కాదు ఇప్పుడు అది నిప్పు అయింది, ఏమైనా చేయగలడు సమర్థ నాయకుడుగా వెతుకుతున్న మన లోకేష్ బాబు గారికి కూడా మనం శిరసు వచ్చి నేను నమస్కారాలు తెలియజేసుకుంటాను. చాలా గొప్ప నాయకుడు. ఇప్పుడు అయింది 1.5 సంవత్సరం మాత్రమే, ఇంకా 3.5 సంవత్సరం ఉంది. మన సూపర్ సిక్స్లు సూపర్ హిట్లే కాకుండా మిగతాయి కూడా ఎన్నెన్ని కార్యక్రమాలు తీసుకొచ్చేదానికి ఆయన చాలా కృషి చేస్తున్నాడు. ఇక్కడ ఇప్పుడు మన హైదరాబాద్ చూసుకుంటున్నాం. హైదరాబాదులోకి మనం పోయి చూస్తే ఈ రోజు అమెరికాలోనూ లేకపోతే సింగపూర్లోనూ ఉన్నట్లే ఉంది. ఇప్పుడు మనం అమెరికాలో అంతకుముందు ఎప్పుడో 15 ఏళ్ల కింద మనం ఇప్పుడున్నే అమెరికా, మన హైదరాబాదు, మన బెంగళూరు డెవలప్ చేస్తే అదే విధంగా అమరావతిని కూడా తీసుకురావాలనే దృఢ సంకల్పంతో మన ముఖ్యమంత్రి వర్యులు ఎంతో కృషి చేస్తున్నారు. ఆయన కృషికి దేవుడు కూడా తోడు చేస్తున్నాడు. ఆయన కష్టానికి ఆయన కోసం కాదు, మన ప్రజల కోసము, మన రాష్ట్రానికి ఎంతో కష్టపడుతున్న అలాంటి ముఖ్యమంత్రి వర్యులకు అందరము మన రాష్ట్ర తరపున, మన రాజంపేట తరపున, అన్న తరపున అందరము ఆయనకు ధన్యవాదాలను తెలుపుకుంటూ ఈరోజు ఆటో డ్రైవర్ సేవలో పథకము ఇంతమందికి ఒకే రోజు 436 కోట్ల రూపాయలు వేసి చెప్పనటువంటి సూపర్ సిక్స్లో చెప్పనటువంటి ఈ యొక్క హామీని ఈ రోజు నెరవేర్చినందుకు ఆయనకు ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
రాష్ట్రాన్ని పరిపాలిస్తే సమర్థమైనటువంటి డబుల్ ఇంజన్ సర్కారు ఒక రాష్ట్రంలో పాలన చేస్తే ఏ విధంగా ఉంటుందో ఇవాళ రాష్ట్ర ప్రజలు స్వయానా చూస్తున్నారు. ఇది సాధ్యమా అనిపించేలా ఇవాళ చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో కూటమి పాలన సాగుతూ పథకాల మీద పథకాలు, ఒక పక్క పేదలకి సంక్షేమం అంటూ సంక్షేమాన్ని రెట్టింపు చేసి వాళ్ళ జీవితాల్లో వెలుగు నింపుతూనే వాళ్ళ నుంచి తిరిగి రాబట్టుకునేటటువంటి పద్ధతికి స్వస్తి తెలిపినటువంటి సమర్థమైనటువంటి ప్రభుత్వం ఈ రోజు కూటమి ప్రభుత్వం. గత పాలనలో పోలిస్తే సంక్షేమం అనేటువంటి పేదలను లూటీ చేసినటువంటి పరిస్థితి. ఇవాళ చూస్తే ఈ తెలుగు రాష్ట్రాల్లో ఏం జరుగుతూ ఉంది? పేదల పక్షపాతిగా చంద్రబాబు నాయుడు గారు మారారు. పేదల యొక్క జీవితాల్లో వెలుగు నింపడానికి ఆయన యొక్క ఆలోచనలు, ఆయన సమర్థవంతంగా అమలు చేస్తున్నటువంటి తీరు చూస్తే ఇంకా ఈ దేశంలో ఏ ముఖ్యమంత్రికి సాధ్యం కానటువంటి విధంగా, నభూతో నభవిష్యత్ అనేటటువంటి విధంగా ఇవాళ పాలన సాగుతుంది. ఎక్కడ ఇబ్బందులు ఉంటే కనుక అక్కడల్లా ఆయన ప్రత్యక్షమవుతున్నాడు, పేదల పాలిట పెన్నిదవుతున్నాడు, పేదల పక్షపాతిగా మారుతున్నాడు. ఇంకా what not, ఏం చేయాలి అనేటటువంటి ప్రశ్న ఏ రోజు కూడా ఉదయించేటటువంటిది వచ్చింది. ఇంకా పేద ప్రజలకు ఇంకా ఎంత చేయగలము? ఇది కేవలం 1.5 సంవత్సరంలో మాత్రమే. ఇంకా 3.5 సంవత్సరం ప్రభుత్వం ఇంకా ఉంది. ఈ 3.5 సంవత్సరాల్లో ఎన్ని అద్భుతాలు జరుగుతాయి, పేదల జీవితాల్లో ఎంత వెలుగు నింపుతుంది, రాష్ట్రం ఎంత అభివృద్ధి చెందుతుంది, ఎన్ని పెట్టుబడులు వస్తాయి, ఎంత సంపద సృష్టిస్తుందో మీరు చూడాలి. కాబట్టి మేము చెప్తూ ప్రజలందరూ కూడా ఇవాళ డిసైడ్ చేసుకున్నారు, ఇంతకు మించి పనిచేసేటటువంటి ప్రభుత్వం నభూతో నా భవిష్యత్తు. కాబట్టి ఈ ఫేక్ పార్టీని, ఫేక్ సృష్టించేటటువంటి పార్టీని, ఈ రాబందుల్లో అనకొండల్లో సంపదనంతా మింగేసి పేదలందరినీ బ్రతికించేటటువంటి పార్టీ ఈ భవిష్యత్తులో మాకు అవసరం లేదని ప్రజలు ఇవాళ నిశ్చయించుకున్నటువంటి పరిస్థితి. కాబట్టి వచ్చే రోజుల్లో కూడా తెలుగుదేశం కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారికి మద్దతు తెలుపుతూ చంద్రబాబు నాయుడు గారు మరింత సేవ చేసే విధంగా ప్రజలందరూ ఇవాళ మద్దతు తెలుపుతున్నారు. కూటమి పార్టీ తరఫున కూడా మేము కూడా ఆయనకు మద్దతు తెలిపి ఈ రాష్ట్ర ప్రజలందరూ కూడా దేశంలో అగ్రగామిగా నిలిచే విధంగా సంపద సృష్టిలో ఈ తెలుగు రాష్ట్రం ముందుండే విధంగా త్వరలోనే మారబోతుందని మీ అందరికీ తెలియజేస్తున్నాను.